హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలోని నేను చేపల ఇగురు తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా గుమగుమలాడేటువంటి చేపల ఇగురు అనేది తయారు చేయడం నేర్చుకోండి. సింపుల్ కొలతలతో చాలా చక్కటి రుచికరమైనటువంటి కూర. చుట్టాలందరూ మెచ్చుకోవాలనుకుంటే కనుక ఇటువంటి కర్రీ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు వంట వచ్చేసింది అనుకుంటారు. కొత్తగా చేసేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి. దానికోసం నేను కేజీ చేపలు తీసుకున్నానండి. దాన్ని బాగా ఉప్పు, పసుపు, కొంచెం పెరుగు వేసి కడిగేసాను. తర్వాత ఆ ముక్కల్ని పక్కకు తీసుకొని దానికి ఒక టేబుల్ స్పూన్ కారము, తర్వాత ఒక టేబుల్ స్పూన్ పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను రాళ్ళుప్పు అండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసి కడుక్కున్నాం కాబట్టి కొంచెం చేప ముక్కలకు పడుతుంది, చూసి వేసుకోవచ్చు. ఇవి బాగా పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ అండి, టీ స్పూన్ కాదు టేబుల్ స్పూన్ కాదు, మధ్యలో స్పూన్ ఉంటుంది కదా, దానిని ధనియాలు, జీలకర్ర, తర్వాత రెండు లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఐదారు లవంగాలు, అంతేనండి దీనికి మసాలా. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పది నుంచి ప పదకొండు ఎండుమిరపకాయలు. ఇవి కారం తక్కువ ఉన్నాయండి, కారం ఎక్కువగా ఉంటే కనుక ఏడెనిమిది వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీలోకి వేసేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత చిన్న బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ వేసుకొని సరిపోతుంది, జస్ట్ ఫ్రై అవ్వడం కోసం ఆయిల్. ఆనియన్స్ నేను ఇక్కడ మీడియం సైజు ఆనియన్స్ రెండు తీసుకున్నానండి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటాలని ఫ్రై ఫ్రై చేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. ఇవి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు వేయాలండి. అవి కూడా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకోవాలి. అవి మిక్సీకి పట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి ఫిష్వి, అవి ఇక్కడ యాడ్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి. అయితే నేను తోకలు, తల పులుసు పెట్టానండి. అవి కూడా ఇలాగే చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అయితే నాకు కొంచెం మేము ఇంట్లో పులుసు కూడా ఇష్టపడతామండి, అందుకోసం పులుసు తయారు చేశాను. ఇలాగ రెండు వైపులా కాల్చుకోవాలండి. మిగిలిన ముక్కల్ని కూడా ఇలాగే కాల్చేసుకోవాలి శుభ్రంగా. ఇలా ఫ్రై చేయడం వల్ల విడిపోవండి ముక్కలు, తర్వాత వచ్చి టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా మిగిలిన ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలని ఫ్రై చేసి తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. అడుగుని మాడిపోలేదండి, అందుకోసం నేను లైట్గా గీ గీకేస్తున్నాను. తర్వాత మిక్సీకి పట్టుకున్నటువంటి గ్రేవీ పేస్ట్ ఉంది కదండి, దాన్ని యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇక్కడ నుంచి సిమ్లో పెట్టాలి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కారపొడిని అంటే మనం మసాలా పొడి చేసాము చూడండి, అది పెద్ద టేబుల్ స్పూన్తో వేసుకున్నానండి. ఒక్క one and half table spoon వేసుకున్నాను. తర్వాత ఫిష్ గరం మసాలా ఇంతకుముందు ఫిష్ పులుసు చేసినప్పుడు చేశానండి, ఆ ఛానల్లో ఒకసారి చేసి చెక్ చేయండి. అది ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకొని ఒక్కసారి కలుపుకొని చెక్ చేసుకుంటున్నానండి, బాగా ఫ్రై అయిందా లేదా అని. ఆయిల్ ఎలా పైకి వస్తే కనుక ఫ్రై అయినట్టు, లేకపోతే కొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు ఫ్రై చేయాలి. ఇప్పుడు నేను హాఫ్ లీటర్ వాటర్ పోసానండి. హాఫ్ లీటర్ వాటర్ పోసి ఈ చేప ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని యాడ్ చేసేసి రెండు వైపులా కూడా ఉడికేటట్టుగా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించి మళ్ళీ రెండో సైడు తిప్ రెండో వైపు కూడా ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. అటు ఇటుగా పది నుంచి ఇరవై నిమిషాలు పడుతుందండి. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నానండి. చూస్తారు కదా ఎంత బాగా ఉన్నాయో, ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. నాది మొబైల్ వల్ల కానీ లేకపోతే చాలా కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందంటే, లైటింగ్ కూడా తక్కువ ఉంటుందండి నాకు. ఇలాగా నేను పులుసు పెట్టాను, అది చూసారు కదా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, చాలా. నేను కర్రీ చేసినంతసేపు బాగానే చేస్తానండి, తర్వాత ఫొటోస్ అయితే మాత్రం తీయను, ఏదో మామూలుగా తీసి పెడుతుంటాను అంతే. ఇదొకటి ఛానల్కి డ్రాబ్యాక్ అవుతుంది. నచ్చినట్లయితే please like and subscribe my channel అండి. Thank you for watching.